Hi hello welcome to Sri Collections అండి. ఈ రోజు అయితే మీకు పార్టీ వేర్ కలెక్షన్ అయితే తెచ్చాను. అక్క పార్టీ వేర్ డ్రెస్సెస్ తీసుకురా, పార్టీ వేర్ డ్రెస్ తీసుకురా అంటున్నారు కదా, అందుకని ఈ రోజు అయితే పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చేసాను. అది కూడా మంచి కలర్స్ లో అయితే ఉన్నాయి. మనకి అన్ని బడ్జెట్ లో ఉన్నాయి, బిలో 1000 లోనే ఉన్నాయి. మంచి కలెక్షన్ అయితే ఉంది. ఈ రోజు వీడియో అయితే చూసేయండి. మంచి కలెక్షన్ కావాలంటే మన వీడియోలోకి వెళ్ళిపోదాం ఇంకా, ఓకేనా?
హాయ్ అండి, you are watching Sri Collections. Welcome to my channel.
నేను వేసుకున్నా కదా, చూస్తున్నారు కదా, డార్క్ లావెండర్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అన్నమాట. చాలా క్లాస్ గా ఉంది కదా లుక్ కూడా. అండ్ నేను వేసుకుంది అయితే ఎక్సెల్ సైజ్ వచ్చింది. 36 వరకు ఎక్సెల్ అయితే సరిపోతుంది. అండ్ బ్రాండెడ్ కాబట్టి మెటీరియల్ అయితే చాలా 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 బాగుంది. చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుంది అనుకుంటాను. అండ్ దుపట్టా అయితే ఇలా వచ్చింది, ఆర్గంజా వచ్చింది అనమాట, సాఫ్ట్ ఆర్గంజా వచ్చి. అండ్ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ అయితే ఇలా వచ్చింది, ఓకేనా. అండ్ ఇలా వేసుకుంటే చాలా లెంత్ కూడా సరిపోయింది అనమాట. నెక్ కూడా మనకి పైన వరకే వచ్చింది అనమాట, చాలా నీట్గా వచ్చింది. అండ్ ఇలా మనకి బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. 3/4 స్లీవ్స్ వచ్చినవి. స్లీవ్స్ కూడా మనకి ఇలా కట్ వర్క్ లేస్ ఇవన్నీ అయితే వచ్చినవి అనమాట. అలాగే డ్రెస్ చూసారుగా, అండ్ స్టిచ్చింగ్ కూడా ఎంత పర్ఫెక్ట్ గా ఉందంటే మనకి చాలా బాగా వచ్చింది అనమాట. డబుల్ షేడ్ ఇలా డబుల్ లైన్ లో అయితే వచ్చి స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంది. ఇది కూడా చాలా చాలా బాగా ఇచ్చారనమాట. అండ్ ఇది విత్ లైనింగ్ తో ఉందండి మనకి డ్రెస్ మొత్తం కూడా, తెలుసు కదా. ఇది మొత్తం పార్టీ వేర్ మంచి క్లాత్ లో అయితే ఉంది. అండ్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చి మనకి మళ్ళీ ఇలా కొంచెం థ్రెడ్ వర్క్ లా కూడా వచ్చింది. అలాగే మనకి ఇటు కూడా ఇలా వర్క్ లో అయితే వచ్చింది. అండ్ చిన్న చిన్న పార్టీస్ కి, ఫంక్షన్స్ కి అండ్ అవుట్కి వెళ్ళేటప్పుడు అవుటింగ్కి అయితే చాలా బాగుంటుంది. బయటకు వెళ్ళేటప్పుడు అయితే చాలా చాలా నీట్గా అయితే ఉంది. అండ్ ఇది మనకి బడ్జెట్లో కూడా వచ్చేస్తుంది, ఓకేనా. నేను వేసుకుంది అయితే ఎక్సెల్ సైజ్ అండి, చూపిస్తా. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి కలర్స్ అయితే, చాలా బాగున్నాయి, ఓకేనా అండి. చూసారుగా ఇలా అయితే వచ్చింది. చూస్తున్నారుగా, మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా. అండ్ చాలా బాగుంది. లెంత్ కూడా మనకి చాలా బాగా అయితే ఇచ్చారు. చూస్తున్నారుగా, నెక్ కానీ పైపింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. స్లీవ్స్ కూడా లెంత్ చాలా బాగా ఇచ్చారు. మెటీరియల్ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉండింది.
బాటమ్ పార్ట్ అయితే ఇలా వచ్చింది. ఎలాస్టిక్, మొత్తం ఎలాస్టిక్తో అయితే వచ్చింది. అండ్ లెంత్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఓకేనా? దుపట్టా అయితే చూస్తున్నారుగా, వేసుకున్నదే చాలా క్లాస్గా ఉంది కదా. ఓకే, నెక్స్ట్ అయితే చూసేద్దాం. ఇది కూడా ఎంత చాలా బాగుంది తెలుసా అండి. రా సిల్క్ మెటీరియల్ వచ్చింది. ఎంత క్లాస్గా ఉందో అసలు, చాలా బాగా నచ్చింది నాకు. బ్రైట్గా ఇష్టం లేదు అనుకునే వాళ్ళకైతే ఇంకా బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. నీట్గా క్లాస్గా అయితే ఉంటుంది చాలా. అండ్ డ్రెస్సెస్ కూడా లైట్ వెయిట్ ఉన్నాయి, విత్ మనకి లైనింగ్తో అయితే ఉన్నాయి. ఒక్కసారి అది కూడా చూసుకోండి, లైనింగ్తో ఉంది. నెక్ పార్ట్ అంతా మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. ఓకేనా? ఆనియన్ షేడ్లో వచ్చింది. స్లీవ్స్ కూడా లెంత్ కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ బాటంలో కూడా మనకి ఇలా అయితే ఇచ్చారనమాట, థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు, పైపింగ్. అండ్ చూసారుగా లైనింగ్ కూడా మనకి మంచి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా చాలా బాగుంది, స్మూత్గా ఉంది. ఇది ఆనియన్ షేడ్ అండి. దీనికి వచ్చేసి బోటం అయితే ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, బోటం అయితే ఇలా వచ్చింది. ఇంకా దుపట్టా అయితే, దుపట్టా కూడా చాలా మంచిగా ఇచ్చారు, మీకు చూపిస్తాను అది కూడా నేను. దుపట్టా చూసారా, ఆర్గంజాలో వచ్చిందనమాట. అండ్ ఎంత బాగుందో చూస్తే తెలుస్తుంది కదా మీకు, చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో అయితే ఉన్నాయండి. ఒకసారి చూసేయండి, చాలా బాగుంది. ఓకేనా? ఇంకా వీటిలో మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయి, నేను చూపించేస్తాను.
నెక్స్ట్ కలర్ చూడండి, సెకండ్ కలర్ అయితే ఏమంటారు, ఇది మెరూన్ కూడా కాదు, ఆరెంజ్ కూడా కాదనమాట. ఇటుక పొడి షేడ్ కలర్లో అయితే వచ్చింది. అన్ని పేస్టల్ షేడ్స్ కాబట్టి మనకి అలా బ్రైట్గా అయితే అనిపించవు, లైట్ కలర్లో వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి మంచి రా సిల్క్ మెటీరియల్ విత్ కాటన్తో వచ్చాయి. Pure raw silk material and cotton mixed అనమాట. దానివల్ల చాలా స్మూత్గా ఉంటాయి. చూస్తున్నారు కదా. అండ్ లెంత్ కూడా మనకి చాలా బాగా వస్తుందన్నమాట. ఇవన్నీ మనకి XXL సైజులో ఉన్నాయి, బట్ XXXL వాళ్ళ వరకు కూడా సరిపోతాయి. దగ్గరనే చూపిస్తున్నా చూడండి. మొత్తం కూడా వైట్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. చాలా సింపుల్గా అనిపిస్తుంది. అండ్ టాప్ మొత్తం కూడా బుటీస్ వచ్చాయి. మెటీరియల్ చూస్తున్నారు కదా, కాటన్ లాగా అనిపిస్తుంది అనమాట, స్మూత్గా.
అండ్ బాటమ్ అయితే ఇలా ఎలాస్టిక్ వస్తుంది అండ్ లెంత్ కూడా చాలా బాగా వస్తుంది. దుపట్టా కూడా మనకి సాఫ్ట్ ఆర్గాంజాలో అయితే వస్తుంది. ప్యూర్ ఆర్గాంజాలా అనిపించదు, సాఫ్ట్గా వస్తుంది అనమాట. అండ్ దుపట్టా మొత్తం కూడా మనకి 4 సైడ్స్ ఇలా బోర్డర్లా అయితే వచ్చి ఆల్ ఓవర్ దుపట్టా అంతా కూడా మనకి బుట్టీస్ వచ్చాయి. ఏదైతే సేమ్ కలర్ డ్రెస్ కలర్ ఉందో డ్రెస్ కలర్ అండ్ డ్రెస్ పైన వైట్ కలర్తో అయితే చాలా క్లాసీగా ఉంది. ఆఫీస్ వేరర్కి అండ్ కాలేజెస్కి, హౌస్ వైఫ్స్కి కూడా చాలా నీట్గా సింపుల్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ కలర్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ అయితే చూస్తున్నారుగా, సేమే, ఇది కూడా సేమ్ డిజైన్ అయితే వస్తుంది. కలర్ అయితే మాత్రం grey shade and pista green shade mixed షేడ్లో అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, సేమ్ ఇదైతే ఫిల్టర్ అసలు ఏమీ యాడ్ చేయలేదు. మీకు ఏదైతే కలర్ కనిపిస్తుందో అదే కలర్ అనమాట. గ్రే కాదు, పిస్తా గ్రీన్ కూడా కాదు, అలా అయితే వచ్చింది. చూస్తున్నారుగా, ఇది కూడా మనకి XXLలో అయితే ఉందండి. XXL సైజెసే ఉన్నాయి మ్యాక్సిమమ్. అండ్ షేప్ కూడా చాలా బాగా ఇచ్చారు. స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. లైనింగ్తో ఉండడం వల్ల ఇంకా చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువగానే ఉంది డ్రెస్ది అయితే. డిజైన్స్ అయితే సేమ్ డిజైన్స్ అయితే వస్తున్నాయి, కానీ క్లాత్ అండ్ మెటీరియల్ అయితే మారుతుందన్నమాట. ఫస్ట్ చూపించింది అయితే ప్యూర్ రా సిల్క్లో షైనింగ్తో వస్తుంది. ఇదైతే కాటన్ మిక్స్డ్లో రావడం వల్ల సింపుల్గా అయితే ఉంటాయి. అలాగే బాటమ్ కూడా మనకి బాటమ్ లెంత్ కూడా బాగా ఇచ్చారు, లూజ్ కూడా బాగానే ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా, ఇది కూడా సాఫ్ట్ ఆర్గాంజా అనమాట. Soft organza with cotton mixed. ఈ డ్రెస్ ఏంటంటే స్పెషల్ ఆర్గాంజాతో కాటన్ మిక్స్డ్తో ఇచ్చారు. దానివల్ల సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంటాయి. లెంత్ కూడా మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా సింగిల్ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా డ్రెస్కి దుపట్టాతో చాలా హైలైట్ అయిపోతుంది అనమాట. స్క్రీన్పై అయితే మన నంబర్ ఇస్తా అండి, వాట్సాప్ నుంచి బుక్ చేసేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అయిపోండి. ఇన్స్టాలో కూడా మంచి ట్రెండింగ్ అన్నీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారు అంటే డెఫినెట్గా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఒక్క లైక్ ఇచ్చేసేయండి, ఒక మంచి కామెంట్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలర్ వచ్చింది. అన్ని షేడ్స్ కూడా చూస్తున్నారు కదా, డిఫరెంట్ అనమాట. అన్ని పేస్టల్లో వచ్చాయి, లైట్ షేడ్స్లో అయితే వచ్చాయి. అన్నీ కూడా మనకి వైట్ కాంబినేషన్లోనే ఉంది, వైట్ థ్రెడ్తోనే ఇచ్చారు. సాఫ్ట్ థ్రెడ్ అనమాట అది కూడా. అసలు స్కిన్ ఇచ్చిగా రఫ్గా అయితే అస్సలు అనిపించదు, చాలా సాఫ్ట్గా ఉంది.
చూస్తున్నారు కదా, లెంత్ అయితే అన్నీ బాగా ఇచ్చారు. బోటమ్స్ కూడా లెంత్ వైజ్ అండ్ లూజ్ కూడా మనకి మంచిగా ఇచ్చారు. ఎలాస్టిక్ కూడా ఉండింది. దుపట్టా వచ్చేసి ఇదైతే కొంచెం డిజైన్ మారిందండి. ఇదైతే వైట్ అండ్ బ్లూ కాంబినేషన్స్లో అయితే ఇచ్చారనమాట దుపట్టా. ఇలా మల్టీ కలర్లో ఇలా ఇచ్చి మధ్యలో అయితే జరీ కూడా వచ్చింది, గోల్డ్ జరీ అయితే వచ్చింది చున్నీ మధ్యలో. ఇది కూడా చున్నీ లెంత్ అయితే చాలా బాగుంది అండ్ డిఫరెంట్గా ఉంది. ఇంకా ఆరెంజ్ వాటికన్నా ఆర్గాంజాలో ఉన్నాయి కదా, వాటికన్నా కూడా ఈ దుపట్టా అయితే ఇంకా చాలా బాగుంది, ఇంకా స్మూత్గా వచ్చిందనమాట. ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మన నెంబర్ అయితే ఉంటుంది, బుక్ చేసేసుకోండి. ఓకేనా? చాలా తక్కువే ఉన్నాయి మన దగ్గర, వెంటనే బుక్ చేసేసుకోండి, మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోతాయి. ఇది ఇంత మంచి ప్రైస్లో అయితే మనకి ఎవరు ఇవ్వరు. ఓకేనా అండి? Thank you. ఇక్కడి వరకు మన వీడియో చూసారంటే ఎంతో కొంత డ్రెస్సెస్ నచ్చాయని అనుకుంటున్నానండి. ఇంకా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేస్తా. Thank you for watching.